నమస్తే, నేను ప్రియా. Welcome to Ananthagiri News. చేవెళ్లలో BJP గెలుపు, ప్రజలందరినీ బీజేపీ కార్యకర్తల కష్టంతో గెలుచుకున్నాము అని బీజేపీ నాయకుడు వడ్ల నందు, జిల్లా అధ్యక్షుడు మాధవరెడ్డి అన్నారు. మంగళవారం బీజేపీ గెలుపు సంబరాలు ఎన్టీఆర్ చౌరస్తాలో బీజేపీ నాయకులు కార్యకర్తలతో కలిసి జరుపుకున్నారు. టపాసులు పేల్చి మిఠాయిలు తినిపించుకున్నారు. రానున్న మున్సిపల్ ఎన్నికల్లో వికారాబాద్ పీఠం దక్కించుకుంటాము అని, స్థానిక సంస్థల ఎన్నికల్లో విజయం సాధిస్తాము అని ధీమా వ్యక్తం చేశారు. ఈ గెలుపుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.
మీడియా మిత్రులు కూడా తీసుకోండి.
జై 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 మాతా, భారత్ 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 మాతా, జై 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 మాతా, భారత్ మాతా, భారత్ మాతా.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం, కిషన్ రెడ్డి గారి నాయకత్వం, కొండ విశ్వేశ్వరరెడ్డి గారి నాయకత్వం. ఈరోజు చాలా సంతోషకరమైనటువంటి దినం. భారత రాజకీయాలలో పండిట్ జవహర్లాల్ నెహ్రూ తర్వాత ఈ దేశానికి మూడవసారి ముచ్చటగా ప్రధానమంత్రి కాబోతున్నటువంటి వ్యక్తి, ప్రపంచం మెచ్చినటువంటి నాయకుడు, ప్రపంచ ఐకాన్గా పేరొందినటువంటి యొక్క మన నాయకుడు నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి మూడవసారి ప్రధానమంత్రి అవుతున్నటువంటి సందర్భంలో మన యొక్క చేవెళ్ళ పార్లమెంటు గతంలో ఎప్పుడు కూడా మనం విజయాన్ని చవి చూడనటువంటి సందర్భంలో ఇలా చేవెళ్ల గడ్డపైన కాషాయ జెండా రెపరెపలాడుతూ ఉన్నది. ఈ యొక్క విజయానికి సహకరించినటువంటి యొక్క చేవెళ్ల పార్లమెంటు ఓటర్స్ కానీ, ప్రజలు, నాయకులు, కార్యకర్తలందరూ కూడా, ముఖ్యంగా వికారాబాద్ జిల్లా వికారాబాద్ పరిగి తాండూరుకు సంబంధించినటువంటి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు గత మూడు నెలలుగా వికారాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి యొక్క కార్యకర్తలు ఎండ తీవ్రత నలభై మూడు డిగ్రీలు అప్పటికి కూడా నిరంతరము ప్రతి ఇంటి ఇంటికి, ప్రతి గడప గడపకు భారతీయ జనతా పార్టీ యొక్క స్కీమ్ల విషయంలో కానీ, పది సంవత్సరాలుగా నరేంద్ర మోడీ చేసినటువంటి యొక్క అభివృద్ధిని తీసుకొని ప్రతి హృదయాన్ని తట్టి భారతీయ జనతా పార్టీని గెలిపించాలని కోరడం జరిగింది. దాంట్లో భాగంగానే మన యొక్క వికారాబాద్ జిల్లాలో పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీకి సమర్థన మద్దతు తెలియజేసినటువంటి యొక్క ఓటర్స్ ఎవరైనా కూడా irrespective of parties, Congress party ఉండని, బీఆర్ఎస్ పార్టీ ఉండని, ఈ దేశానికి నరేంద్ర మోడీ కావాలి, ఖచ్చితంగా ఈ చేవెళ్ల పార్లమెంట్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థి విజయం సాధించాలనేటువంటి యొక్క ఉద్దేశంతో మనకి ఇలా భారతీయ జనతా పార్టీకి పెద్ద ఎత్తున ఓట్లు వేయడం జరిగింది. ఇంకా కొంత కాంగ్రెస్ పార్టీ ఒక జిమ్మిక్కుగా, ఒక ఒక విచిత్రమైనటువంటి ఒక స్టిక్ తోటి వాళ్ళు ఎన్నికల ప్రచారం చేయడం జరిగింది. శతకోటి దరిద్రుడికి అనంతకోటి ఉపాయాలు అన్నట్టుగా వాళ్ళు మన విజయాన్ని అడ్డుకోవడానికి వాళ్ళు చూపినటువంటి యొక్క జిమ్మిక్కు ఏదైతే ఉందో మూడు నెంబర్ని అనేటువంటిది ప్రతి వాల్ మీద అతికియడం జరిగింది. మూడు నెంబర్ను వేయడం వల్ల వాళ్ళు పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీని అడ్డుకొని వాళ్ళ యొక్క అభ్యర్థి సింబల్ సీరియల్ నెంబర్ మూడులో ఉన్నటువంటి యొక్క సింబల్ పైన ఓట్లు పడతాయని చెప్పి అనుకున్నారు. కానీ వాళ్ళు భ్రమలో ఉన్నారు. కానీ ప్రజలు అప్రమత్తంగా ఉండి భారతీయ జనతా పార్టీకి పెద్ద ఎత్తున ఓట్లేసి ఇవాళ విశ్వేశ్వరరెడ్డి గారిని లక్ష అరవై వేల ఓట్ల మెజారిటీతోటి మనకు విజయం సాధింపజేసినట్టే ఇది చాలా గొప్పనైనటువంటి విషయం. కాబట్టి విజయానికి సహకరించినటువంటి యొక్క ఓటర్స్ కానీ, ప్రజలకు కానీ, ముఖ్యంగా మా కార్యకర్తలకు, వివిధ మోర్చా కార్యకర్తలకు అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ విజయం అనేటువంటిది ఈ యొక్క ఏదైతే సాధించినామో ఖచ్చితంగా ఈ యొక్క వికారాబాద్ నియోజకవర్గం కానీ, చేవెళ్ల పార్లమెంటు కానీ నరేంద్ర మోడీ యొక్క నాయకత్వంలో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలన్నింటివి తీసుకొని ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి రాబో ఎలక్షన్స్ వరకు రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఈ యొక్క రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఉండే విధంగా, డబల్ ఇంజిన్ సర్కారు ఉండే విధంగా ప్రతి ఎలక్షన్లో కూడా అది గ్రామ సర్పంచ్ కానీ గ్రామ సర్పంచ్ కానీ ఎంపీటీసీలు కానీ లేకపోతే మున్సిపల్ కౌన్సిలర్స్ కానీ ఏ ఎలక్షన్స్ వచ్చినా కూడా ఇదే స్ఫూర్తితోటి కార్యకర్తలందరం కూడా ఏకతట్టిపై పనిచేసి భారతీయ జనతా పార్టీని గెలిపించే విధంగా రాబోయే అసెంబ్లీ ఎన్నికల వరకు కూడా భారతీయ జనతా పార్టీ అధికారంలో వచ్చే విధంగా మనమందరం కూడా ప్రయత్నం చేయాలని చెప్పి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ విజయాన్ని అందించినందుకు మరొకసారి ఓటర్ మహాశయులకు కార్యకర్తలకు అందరికీ కూడా శుభాభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. భారత్ మాతా కీ జై, జై శ్రీరామ్.
ఈరోజు చేవెళ్ల చేవెళ్ల పార్లమెంటరీ నియోజకవర్గంలో కొండ విశ్వేశ్వరరెడ్డి గారి మెజారిటీ దాదాపు లక్ష అరవైకి దగ్గరలో ఉంది. దాదాపు ఇంక ఇప్పుడే మా మిత్రులు కూడా అందరూ అంటున్నారు ఇంకొక ఇరవై వేలు వరకు మిగిలి ఉంది. అవి ఇంకా విజయం ఇంకా మెజారిటీ పెరిగే అవకాశం ఉంది. ఖచ్చితంగా ఎక్కడైతే తెలంగాణ ఏ ఆకాంక్ష కోసం తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదో ఆ ఆకాంక్షను ఈరోజు చేవెళ్ల పార్లమెంటరీ ప్రజలందరూ కూడా నెరవేర్చారని నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. ఆరు వందల పది జీవో కోసం గతంలో ఉమ్మడి రాష్ట్రంలో స్థానికులకే ఉద్యోగాలు ఉండాలి, స్థానికులకే రాజకీయ పదవులు ఉండాలనే ఒక నినాదంతో నుండి దాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తుంగలో దొక్కి మీరు వరంగల్కు చెందినటువంటి రంజిత్ రెడ్డికి మీరు టికెట్ ఇవ్వడం వల్ల ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణ ప్రజలంతా ఆత్మగౌరవంతో నిండిన వాళ్ళు. ఇక్కడ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ఏడు కాన్స్టిట్యున్సీలు నేలకేసి కొడితే ఈ రోజు మళ్ళీ నువ్వు తట్టబుట్ట చదువుకొని వరంగల్కు పోయే పరిస్థితి ఈ రోజు వచ్చింది. ఈ రోజు బీజేపీ పార్టీ నాయకులందరూ కూడా అక్కడ ఇటు వికారాబాద్ జిల్లా అధ్యక్షులు మాధవరెడ్డి గారు, రంగారెడ్డి జిల్లా అధ్యక్షులు కూడా భారీ ఎత్తున అందరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని మోర్చాల నాయకులందరినీ, కార్యకర్తలను, ప్రజలను, వివిధ పార్టీల నాయకులను కూడా కన్విన్స్ చేసి వ్యవస్థను ఒప్పించి ఖచ్చితంగా విశ్వేశ్వరరెడ్డి గారు చేవెళ్ల కాన్స్టిట్యున్సీకి ఎంత అవసరం అంటే అందరూ కూడా ప్రజలంతా విన్నారు. ఈ రోజు గ్రామాల్లో ఏ గ్రామాలలో చూసినా కేంద్ర ప్రభుత్వ పథకాలు అనే విషయాన్ని ఖచ్చితంగా ప్రజల గడప గడపకు తీసుకుని వెళ్ళి ఈ రోజు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పథకాలు తప్ప రాష్ట్ర ప్రభుత్వాలు ఇచ్చిన ఎక్కడ లేవనే విషయాన్ని గంటపదంగా కార్యకర్తలు అందరూ కలిసి కూడా బూత్ అధ్యక్షుల నుంచి దాదాపు జిల్లా అధ్యక్షుల వరకు ప్రతి ఒక్కరూ సమన్వయంతో పనిచేసి ఈ విజయం సహకారం జరిగింది. ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ ఆరు ఆరు నెలల్లోనే నిజంగా ఇక్కడ ఉన్నటువంటి జిల్లా జిల్లాకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేనే ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. జిల్లాకు సంబంధించినటువంటి ఈ వికారాబాద్ జిల్లా కేంద్రం నియమించినటువంటి ప్రసాద్ కుమారు స్పీకర్గానే ఉన్నారు. ఈ జిల్లా నుంచే మీ ఇద్దరిని మీ ఇద్దరిని తలదాన్ని ఈరోజు బీజేపీ పార్టీ ఇక్కడ వికారాబాద్ కానీ అటు ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఏడు కాన్స్టిట్యున్సీలో చేవెళ్ల పార్లమెంటరీలో దాదాపు లక్ష అరవై వేల దగ్గరగా మెజార్టీ సాధించినట్టునే మీకు చెప్పపెట్టు.
ఈరోజు మీ అందరూ కూడా ఒకటే ఆలోచన చేసుకోవాలి. ఇక్కడ వికారాబాద్ నుంచి మేము కుంభస్థలాన్ని కొట్టినాం. ఖచ్చితంగా మీ త్వరలో రాబోయే అన్ని స్థానిక సంస్థల ఎలక్షన్లో గెలుచుకుంటాం. ఖచ్చితంగా మున్సిపల్ ఎలక్షన్లు కూడా భారీ మెజార్టీతో ఇక్కడ మున్సిపల్ వికారాబాద్ మున్సిపల్ గిరిని కూడా బీజేపీ పార్టీ జిల్లా అధ్యక్షులు మాధవరెడ్డి గారి సమక్షంలో ఖచ్చితంగా సాధిస్తామని ఈ సందర్భంగా గంటపదంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా జడ్పీటీసీ ఎలక్షన్లు కానీ, ఎంపీటీసీ ఎలక్షన్లు, సర్పంచ్ల ఎలక్షన్లు ప్రతి ఒక్కరు మా మాసం మా కోసం విశ్వేశ్వరరెడ్డి గారి కోసం కష్టపడ్డ ప్రతి నాయకులందరినీ కూడా ఖచ్చితంగా సర్పంచ్లు గాను, ఎంపీటీసీలు గాను, వార్డు మెంబర్లు గాను, ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి సొసైటీ చైర్మన్లు గాను, ఆ రకంగా సభ్యులుగా కూడా మేము అందరినీ గెలిపించుకుంటాం. ఖచ్చితంగా వాళ్ళ కోసం నిరంతరం ఉంటాం. మీ బీజేపీ కార్యకర్తల జోలికి ఇతర పార్టీ నాయకులు ఎవరు వచ్చినా సరే ఖబర్దార్ కాంగ్రెస్ నాయకురాల అక్రమ కేసులు పెట్టాలని ప్రయత్నం చేస్తే వాళ్ళందరి కోసం మేమందరం అండగా నిలబడతాం. ఖచ్చితంగా బీజేపీ పార్టీకి ఈ విధంగా వికారాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఏదైతే ఈరోజు దేశవ్యాప్తంగా జరిగిన ఎన్నికల రిజల్ట్ చూసినట్లయితే నరేంద్ర మోడీ గారిని దేశ ప్రజలందరూ కూడా మరొక్కసారి మూడోసారి ప్రధానమంత్రిగా చూడాల్సిన దాంట్లో భాగంగానే ఈరోజు ఈరోజు ఎన్డీఏకు పూర్తి స్థాయి మెజారిటీ రావడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఏదైతే చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఈరోజైతే భారీ మెజారిటీతో గెలిచిండో ఆ విజయము కార్యకర్తలకు ఇక్కడ చేవెళ్ల పార్లమెంట్లో ఉన్న ప్రజలకే దక్కుతుందని చెప్పేసి నేను భావిస్తున్నా. మేము గతంలో దేశంలో ఎక్కడ ఎలక్షన్ జరిగినా అక్కడ బీజేపీ గెలిస్తే మేము ఇక్కడ సంబరాలు నిర్వహిస్తుంటాం. కానీ ఈరోజు వికారాబాద్ అంటే చేవెళ్ల ప్రాంతం వికారాబాద్ ఈ అసెంబ్లీలో ఇక్కడ బీజేపీ అభ్యర్థి గెలిచినందుకు నిజంగా ఈరోజు సంబరాలు జరుపుకోవడం నిజంగా సంతోషదగ్గ విషయం. కాబట్టి రాబోయే రోజులలో ఏ ఎలక్షన్లు జరిగినా స్థానిక సంస్థలు మున్సిపల్ కానీ జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు ఏవి జరిగినా కూడా మేము తప్పకుండా పెద్ద ఎత్తున విజయం సాధిస్తాం. కాంగ్రెస్ పార్టీ కానీ టీఆర్ఎస్ పార్టీ కానీ ఎన్ని జిమ్మిక్కులు చేసినా దేశవ్యాప్తంగా నరేంద్ర మోడీ గారు మళ్ళోసారి ప్రధానమంత్రి అయితే రాజ్యాంగాన్ని తొలగిస్తాడు, రిజర్వేషన్లు తొలగిస్తాడు, ఇట్లా ఏవో బూచులు చూపించినా కూడా ప్రజలు ఈరోజు నరేంద్ర మోడీ గారిని నమ్మి ఈరోజు ఓట్లేసి నరేంద్ర మోడీ గారికి పూర్తిస్థాయి మెజార్టీ ఇచ్చారు. అందులో భాగంగానే ఈరోజు చేవెళ్ల కూడా గెలిచారు. రాబోయే రోజులలో అవకాశం ఉంటే ఇక్కడ కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి మంత్రి పదవి కూడా రావచ్చని నేను భావిస్తున్నా. కాబట్టి ఇక్కడ మంత్రి పదవి వస్తే మన ప్రాంతం ఇంకా అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా నరేంద్ర మోడీ గారు కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి మంత్రి పదవి కూడా ఇవ్వాల్సిందిగా మేము ప్రజల తరఫున కోరుతున్నాం. రాబోయే రోజులలో ఇలాంటి విజయాలు ఇంకా మనం చాలా ఎత్తున చూడాలి. ఈ విజయాన్ని అందించిన కార్యకర్తలకు ప్రజలకు అందరూ కూడా పేరు పేరున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతాకి జై.
మాతాకి జై. ఈరోజు అసలు ముప్పై ఏళ్ల కల బద్దం బాలరెడ్డి గారు నిలబడ్డ రోజు మన చేవెళ్ళ కాన్స్టిట్యుయెన్సీలో కాషాయ జెండా ఎగురుతుందని ఎన్నో కలలు కన్నా మన బీజేపీ నాయకులందరి కల ఈరోజు నెరవేరడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. మేము ఎంతో సంతోషంగా అసలు మేము ఏ విధంగా వ్యక్తం చేయాలో కూడా అర్థం కావట్లేదు. అలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇప్పుడున్న రాష్ట్రంలో పూర్తి స్థాయిలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా మన కాన్స్టిట్యుయెన్సీలో బీజేపీ జెండా ఎగరడం అనేది చాలా గొప్ప విషయం.
ఈ ఈ విజయాన్ని మేము పూర్తిగా సంబరాలు చేసుకొని అందరికీ ఈ- ఈ రోజు ఓటేసి బీజేపీ పార్టీకి ఎవరెవరైతే ఓట్లు వేసిరో వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పార్టీలకు అతీతంగా ఒక బీజేపీ ఫేవర్గా ఉన్న వాళ్ళే కాకుండా కాంగ్రెస్ తర్వాత బీఆర్ఎస్ వాళ్ళు కూడా చాలా మొ- నరేంద్ర మోడీ గారిపై అభిమానంతో, విశ్వేశ్వరరెడ్డి గారిపై అభిమానంతో ఓట్లు వేసి గెలిపించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.